నమస్కారం. గణపతి నవరాత్రుల మహోత్సవాల ముగింపు సందర్భంగా కాకినాడ స్థానిక మెయిన్ రోడ్లో గల సూపర్ బజార్ ఆధ్వర్యంలో భారీ అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Kakinada city MLA Vanamadi Kondababu, MLC Perabathula రాజశేఖరంలు పాల్గొని అన్న సంతర్పణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా సూపర్ బజార్ చైర్మన్ ప్రసంగి ఆదినారాయణ మాట్లాడుతూ, సూపర్ బజార్ ఆధ్వర్యంలో పాలకవర్గ సభ్యుల సహకారంతో గత 28 సంవత్సరాలుగా గణపతి నవరాత్రుల మహోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించి తదుపరి ముగింపు సందర్భంగా భారీ అన్నదానం చేపట్టడం జరుగుతుందన్నారు. సుమారు 5,000 మందికి అన్నదానం చేయడం జరుగుతుందని తెలిపారు. వ్యాపారంతో పాటు సామాజిక సేవా కార్యక్రమాల్లో సూపర్ బజార్ సంస్థ ఎల్లప్పుడూ ముందుంటుందని పేర్కొన్నారు. Kakinada city MLA Vanamadi Kondababu, MP Tangella Uday Srinivas, ఎమ్మెల్సీల సహకారంతో సూపర్ బజార్ను మరింత అభివృద్ధి చేయడం జరుగుతుందన్నారు. స్వామివారి దయతో ప్రజలందరూ ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలతో తులతూగాలని ఆకాంక్షించారు. సూపర్ బజార్ సీఈఓ శివాజీ గణేష్ మాట్లాడుతూ, స్థానిక ప్రజాప్రతినిధులు, పాలకవర్గ సభ్యుల సహాయ సహకారాలతో సంస్థ లాభాల బాటలో ముందుకు సాగడం జరుగుతుందన్నారు. ఈ సందర్భంగా అందరికీ విజయదశమి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో super Bazaar vice chairman Mallipudi Sivaramakrishna, డైరెక్టర్లు Manne Nageswararao, B Balakrishna, ABT Namasivaya, M Sivaram Prasad, DV Prasad, DV Adinarayana, Subrahmanyam Chowdary, superintendent Subbarao, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
విజయదశమి సందర్భంగా కొండబాబు గారు, అదేవిధంగా మన రాజశేఖర్ గారు ఇక్కడికి విచ్చేయడం శుభ పరిణామం. వారికి ప్రత్యేకంగా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా ప్రజలందరికీ కూడా సూపర్ బజార్ తరపు నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ప్రతి సంవత్సరం అక్టోబర్ 2వ తారీఖున ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎందుకంటే వినాయక చవితి సందర్భంగా ఇక్కడ అన్నదానం అక్టోబర్ 2ని ఏర్పాటు చేయడం, దాంతోపాటుగా గాంధీ జయంతి సందర్భంగా కూడా ఇది కలిసి రావడం మాకెంతో శుభ సూచకం. ముఖ్యంగా సూపర్ బజార్ ఈ స్థాయిలో ఉందంటే ఒక ఎస్ఆర్ఎంటి యాజమాన్యం, అదేవిధంగా ఇక్కడ నాకు ఈ సూపర్ బజార్ చైర్మన్గా ఎన్నిక కావడానికి స్థానిక శాసనసభ్యులు కొండబాబు గారు ఆయన ఎంతో కృషి చేశారు. దాంట్లో భాగంగా రేపు భవిష్యత్తులో ఈ సూపర్ బజార్ని మరింత తీర్చిదిద్దే విధంగా కొండబాబు గారి సహకారం మాకు కావాలి. అదేవిధంగా పాలక మండలి సభ్యులు కూడా ఎంతో కష్టపడి పనిచేస్తున్నారు. ఇక్కడ సిబ్బంది కూడా మంచి క్రమశిక్షణతో ఈ సంస్థని ముందుకు తీసుకెళ్లే విధంగా వాళ్ళు పనిచేస్తున్నారు. అదేవిధంగా కొత్తగా మనకి ఎమ్మెల్సీ గారు రావడం, ఎందుకంటే కొండబాబు గారికి ఆయనకి తోడుగా ఎంతో అన్ని రకాలుగా కూడా కృషి చేస్తూ కృష్ణార్జున్లాగా ఇక్కడ పనిచేయడం చాలా సంతోషించదగ్గ విషయం. అదేవిధంగా ఈ సూపర్ బజార్కి మీ అండదండలు మాకు ఎప్పుడూ ఉండి దీన్ని మరింత అభివృద్ధి చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మా అమూల్యమైన వినియోగదారులందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు. మా సూపర్ బజార్ పాలకవర్గ సభ్యులకు, గౌరవ పాలక సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వినాయక చవితి నవరాత్రులను పురస్కరించుకొని ఈరోజు మహా అన్న నివేదన కార్యక్రమాన్ని మా సూపర్ బజార్ వారు ఏర్పాటు చేయటం జరిగింది. ప్రతి సంవత్సరం నవరాత్రులు ముగిసిన పిదప అక్టోబర్ 2వ తారీఖున గాంధీ జయంతి నాడు ఈ యొక్క మాత్ర కార్యక్రమాన్ని మా సూపర్ బజారు నిర్వహిస్తుంది. దీనికి మా ఈ అన్న సమారాధన కార్యక్రమానికి సపోర్ట్ చేసినటువంటి మా యొక్క సప్లయర్స్, మిగతా డోనార్స్ అందరికీ కూడా మా యొక్క శుభ వందనాలు తెలియజేస్తున్నాం.